అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన అగ్రికల్చర్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ గురించి చెప్పబోతున్నాను. ఇది పల్నాడు జిల్లా VeldurthiMandalam ఉప్పలపాడు గ్రామం దగ్గర ఉన్న 10 ఎకరాల రెడ్ సాయిల్ భూమి. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి, ఫార్మింగ్ చేయాలనుకునే వారికి మరియు భవిష్యత్తులో వెంచర్ డెవలప్మెంట్ ఆలోచించే వారికి ఇది చాలా బాగుంటుందన్నమాట. ఈ భూమి వచ్చేసి ఈ భూమి Macherla Markapuram national highway NH 565 నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. నరసరావుపేట లింక్ రోడ్కి ఆనుకొని అయితే ఉంటుంది. ఈ హైవే నుంచి కేవలం నరసరావుపేట లింక్ రోడ్ ద్వారా 2 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే చేరుకోవచ్చు. వెల్దుర్తి మండలానికి కేవలం 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మాచర్ల మండలానికి వచ్చేసి 15 కిలోమీటర్లలో ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి వచ్చేసి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నరసరావుపేటకి అయితే 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. అమరావతికి 140 అయితే వచ్చింది. హైదరాబాద్కి సుమారు 200 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఇంత అద్భుతమైన కనెక్టివిటీ ఉండటం వల్ల భూమి ఫ్యూచర్లో వాల్యూ చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం ఎక్స్టాంట్ వచ్చేసి 10 ఎకరాలు రైతు అమ్ముతా అన్నాడు. ఇది పూర్తిగా రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. అంటే వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉంది. ఈ భూమికి 2 రోడ్లు ఉన్నాయి. ఫస్ట్ రోడ్డు వచ్చేసి శివలింగాపురం తూర్పు వైపు అయితే ఉంటుంది ఫేసింగ్ అయితే. రెండో రోడ్డు వచ్చేసి నరసరావుపేట రోడ్డుకి అయితే ఉంటుంది. అది వచ్చేసి మనకి ఏ ఫేసింగ్ అయితే ఉంటుందో చెప్తాను చూడండి. రెండో రోడ్డు వచ్చేసి మనకి దక్షిణం వైపు అయితే ఉంటుంది. రోడ్డు వచ్చేసి నరసరావుపేట రోడ్డుకి అయితే ఉంటుంది. మనం చూస్తున్న మొత్తం 10 ఎకరాలు. ఇందులో ఒక బోరు, ఒక ట్రాన్స్ఫారం అయితే ఉంది. 3 ఇంచుల వాటర్ అయితే వస్తాయి. ఆ బోరు కూడా ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఎటు చూసినా కానీ స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. రెండు వైపుల రోడ్డు ఉండటం వల్ల చాలా మనకి ప్లస్ పాయింట్ అనమాట ఈ యొక్క ల్యాండ్కి వచ్చేసి. మొత్తం ప్రజెంట్ అయితే దీంట్లో అయితే మరి పత్తి అయితే వేశారు. ఈ యొక్క 10 ఎకరాల పత్తి పంట అయితే వేయటం అయితే జరిగింది. చుట్టుపక్కల బత్తాయి తోటలు, మునగ తోటలు, కంది పంట వంటి పంటలు వేయటం అయితే జరిగింది ఈ యొక్క ల్యాండ్ చుట్టుపక్కల ఏరియాలో. రైతు వచ్చేసి ఒక ఎకరా ధర వచ్చేసి 20 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. కొద్దిపాటి నెగోష్ అయితే ఉంది. కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఈ యొక్క 10 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. 1B అడంగులు, పహానీలు, పాస్బుక్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ యొక్క 10 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్కి క్లియర్గా ఉంది. డాక్యుమెంట్ కూడా చాలా ఎటువంటి ఇబ్బంది అయితే లిటిగేషన్ పరంగా అయితే ఏమీ లేదు. రైతు దగ్గరే ఉంది. కూర్చొని అయితే కొంచెం కొద్ది గొప్ప బేరం అయితే మాట్లాడుకోవచ్చు. డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి చెప్పడం అయితే జరుగుతుంది. మనకు కాల్ చేస్తే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో మరెన్నో వీడియోస్ కోసం టైంపాస్గా కాల్స్ అయితే ఎవరైతే చేయొద్దు, జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి మాకు కాల్ చేస్తే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి రెండు రోడ్ల ముక్క. రైట్ సైడ్ వెళ్తేనేమో నర్సాపేట హైవేకి వెళ్ళిపోతాం, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మార్కాపురం నేషనల్ హైవేకి అయితే వెళ్ళిపోతాం అన్నమాట. మనం ఇప్పుడైతే రైట్ సైడ్ అయితే వచ్చాము. నర్సాపేట హైవే రోడ్డు కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఇలాంటివన్నీ మరెన్నో మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye viewers.